మాకు రాజ్యానికి కాపాడతాడు.
అదే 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 గుడంబ కాడ చెప్తారు నీకు.
మాకి ప్రాణం మాకి ప్రాణం మాదన్నకి హై. తనకి తనకి ప్రాణానికి అడ్డు పెట్టి లోకాలకి జయించి మాకి చతురంగ బలాలకి చతురంగ బలాలకి అధిపతి, గొప్ప గొప్ప రాజ్యాలకి కొట్టి గొప్ప గొప్ప రాజ్యానికి జయించి మనకి రాజ్యానికి పెట్టి మనకి చక్రవర్తిని చేసింది మదన్నకి.
అధిపతిని,
అచ్చా అచ్చా, నాకి ప్రాణం. బాపన్కి నామ్ మేరా నామ్
అయ్యా గోపన్న.
తుమారా తుమారా నామ్ గోపాల్ రాయ్.
గోపన్న. కంచర్ల గోపాల్ రాయుడు.
కంచర్ల గోపాల్ రాయ్. ఇతనికి నీకు అల్లుడికి
ఈ సర్కార్ మా అక్క కొడుకు
పరిచయానికి పరిచయానికి బోలో.
మీరు పరిచయం చేసుకోండి.
గోపన్న. ఎప్పుడొచ్చావు నాయన?
ఇంతకు ముందే వచ్చాను.
అందరు బాగున్నారా? అమ్మా నాన్నలు అందరు బాగానే ఉన్నారా?
అందరం బాగానే, మేమందరము బాగానే ఉన్నాం.
నౌకరి గురించి వచ్చావా నాయన?
అవునవును,
సరే, నీకేం కొరంత లేదు, మేమున్నాం ఇద్దరం.
మీ అక్క కొడుకు.
మా అక్క కొడుకు సర్కార్
అచ్చా,
గోపన్న మా అక్క కొడుకు.
మా అక్క కొడుకే.
కంచర్ల గోపన్న, గ్రామం నీలకొండపల్లి, తాలూకా భద్రాద్రి జిల్లా,
భద్రాచలం తాలూకా.
భద్రాచల్ తాలూకా.
భద్రాచల తాలూకా.
మీకి బంధువుకి హై
మా అక్క కొడుకు స్వయాన
అక్క కొడుకు. అక్క కొడుకు
సొంత
సొంత అక్క కొడుకు, మాకంటే పెద్ద ఆమె కొడుకు.
సొంత అక్క కొడుకు.
మనకి భద్రాచల్ తాలూకాకి తహసీల్ నహీ, ఆ ముసల్మాన్ కి మర్గా హై.
మర్గాయ్
చచ్చిపోయిండు,
భద్రాచల్ తాలూకా ముసల్ ముస్లిం ముసల్ చీచిపోయాడు
చనిపోయిండు
చనిపోయిండు, చనిపోయిండు, మర్గాయ్.
చచ్చిపోయాడు. ఆయనకి ఆయనకి స్థానంకి ఈయనకి పట్వారికి నౌకరిస్తున్నాం.
ఆ సీటు ఖాళీలో,
అది అది నౌకరికి
అచ్చా అచ్చా,
ఆ సీటు ఖాళీలో
ఇస్తున్నాం. మనకి రావాల్సింది అక్కడ ఆరు లక్షల వరహాలకి కిస్తా పడి ఉన్నాయి.
ఈయనను కూర్చుని పెట్టాలి.
ఆరు లక్షల వరహాలకి కిస్తా పడి ఉన్నాయి. అక్కడ పట్వారి లేడు.
లేడు.
ఆ పట్వారి నౌకరి ఈయనకి ఇస్తున్నాం. మరి ఆరు లక్షల వరహాలకి వసూలు చేసుకుంటాడు. మరి ఎక్కడికన్నా పారిపోతాడు. మాకి మాకి ధనం ఎవరికి ఇవ్వాలి?
సర్కార్ మా బాధ్యత మా జీతంలో చూసుకోండి.
అచ్చా,
గోపన్న కట్టని రోజు
ఒకవేళ ఆయన కట్టకపోతే మేమున్నాం,
అచ్చా,
గోపన్న కట్టని ఎడల మా ఇద్దరి జీతాల్లో చూసుకోండి,
మేము కడతాం.
అతనికి ఇవ్వకుంటే
మేము మేము
మేము ఇస్తాం.
మీకు ఇస్తారు.
మేము కడతాం.
మా జీతంలో చూసుకోండి.
ఆయన కట్టని ఎడల మేము కడతాం.
మీకు నమ్మాను, మీకి మాకి ప్రాణం, మీకి మాట మీకి మాట మాకి క్యా మాహితి మాకి
నమ్మకం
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 నమ్మకం నమ్మకం.
నమ్మకం.
నమ్మకం అది అట్లా అట్లా ఉండాలి.
నమ్మకం నమ్మకం మీకి మఠం మాకి నమ్మకం.
నమ్మకం ఎంత నమ్మకం అయినా కానీ
సాక్షులు ఉండాలి. ఏ రాత
బయట అది బయట అది బాపన్
బయట
అయ్యా
అది గోపాల్ రాయ్
అయ్యా
మాకి తుర్కా కులంకి ఉన్నది. మాకి ప్రేమ ఎంత ఉంటుందో పగ అంత ఉంటుంది. మాకి దానం ధర్మం ఎంత ఉంటుందో కర్మం అంతా ఉంటుంది. మేము పొద్దున లేస్తే చీమలకి చక్కెర పోస్తాం, పాములకి పాలు పోస్తాం. కటికా వృత్తి చేసిన కరాకండి జోకి నీతిగా అమ్ముకునే జాతి మాది. తేడా వస్తే గల్లా కట్ చేస్తాం, తేడా వస్తే ప్రాణానికి తీస్తాం. విన్నావు?
అవును,
ఆరు లక్షల వరహాలకి వసూలు చేసి మాకి జమానికి రాకముందు, మాకి జమానికి మీకి తోలక ముందు కిస్తూ కిస్తూకు వానాకాలం రకాలు వానాకాలంలో ఇవ్వాలి.
రాకముందే పంపిస్తాను, దాఖలు చేస్తాను తప్పకుండా. అవును
యాసింగి రకం యాసింగే ఇవ్వాలి.
అవును
ప్రజలకి ప్రజలకి పంట చేతికి వచ్చినప్పుడే డబ్బులు చేతిలో ఉంటాయి.
అవును,
ఆ డబ్బులు చేతిలో ఉన్నప్పుడే వసూలుకి చేయాలి.
వసూలు చేయాలి. అవును,
కానీ ఒక మాట, ప్రజలకి బాధ పెట్టద్దు, ప్రజలకి బాధ పెట్టద్దు.
ఏమి మాట?
కరువు వస్తే మాకి చెప్పండి, అక్కడ కరువు వస్తే మాకు చెప్పండి, కరువు ప్రాంతంగా ప్రకటించుతాం, అక్కడి రకాలు మాఫీ చేస్తాం.
అవును,
ఆ ప్రజలకి కరువు భత్యం ఇస్తాం.
కరువు
సరే దొర.
ప్రజలు బ్రతకడానికి మాకి దొరలం కాబట్టి వాళ్ళకి మేము ఇస్తాం. కానీ తేడా రాకూడదు. మీకు అది ఆ శబ్ద
ఆ సర్కార్
ఆ జాబ్కు
రై లీకో లీకో
లిఖో, జాబ్కు లిఖో, దస్ దస్ దస్తఖత్కి బులో
ఇదిగో అక్కన్న మాదన్న, మీరు షూరిటీ సాక్షులు.
త్రుటి అంటే అది వేరు.
జామీన్, మనకు జామీన్ పడాలి.
జమీందార్
ఇక ఇక నువ్వు రేపటి నుండి డ్యూటీకి ఎక్కినట్టు నువ్వు సంతకం చెయ్యి నౌకర్.
పప్పనూరు చేయండి సంతకం. ఆయనకు రాతేడత్తే రా, చదివే రాదు మనకు. ఇవాళ ఆయన తెలియలేదు, ఒక శాస్త్రం చెప్తారు. అంటే ఈయనదున్ను బొట్టు
అదే మంచిది, అదే మంచిది. మరి
నువ్వు ఇవాళ శాస్త్రం
అదే సర్కార్.
దేకో
పంపిస్తూ పైగా పరగమాలు కొను ములయ్యా.
పందులయ్యా.
పంపిస్తు మాలుకు పంపిస్తు మాలుకు పరగా పైకమందు పంతులయ్యా.
పందులయ్యా.
ఏ కింతుకైనా కానీ సిత్తు చెల్లించుమా పంతులయ్యా.
అయ్యా, కలలో చెప్పిన మాట నిత్తంబయ్యని వనజాయక.
పోయేటప్పుడు పోంగా
అది గోపాల్ రాయ్, అది గోపాల్ రాయ్ నీకే నౌకరికి ఇచ్చాం, మాకి జాబ్కు రాసాం, మాకి అధికారంకి జాబ్కు రాసి రాజా మహోర్ ముద్రాకి నీకి వేసి ఇచ్చాం.
అయ్యా అవును దొర. ఏసి అవును అవును
అది భద్రాచల్ తాలూకా తహసీల్కి మనకి నియమించామని
అదే సర్కార్ ఆవ్ ఆవ్
అక్కడికి ఉత్తర్వులు జారీ చేయి,
జారీ చేస్తాయి.
నమ్మాలే కదా.
ఉత్తర్వులు జారీ చేయి.
ఆవ్ చేస్తాయి.
అది అక్కన్నా, అది మాదన్నా, మీకు అచ్చా హై, ఓకే, మీకు సమ్మతి,
జీ సర్కార్ సమ్మతం.
సమ్మతం,
మీకు అల్లుడికి
సమ్మతం.
అల్లుడికి సమ్మతం.
మీరు నిష్క్రమించండి, నిష్క్రమించండి.
గోపన్న
రేపటి నుండి డ్యూటీ.
మీరు జా
ఇక వెళ్ళి వస్తాం, మంచిగా వెళ్ళు నాయన.
అదర్ జా, అదర్ జా, మీరు గర్భ జా. మాకి మాట రాకుండా, మాకి మోసానికి చేయకుండా మంచిగా నౌకరి చేయి. నీకు నౌకరికి మంచిగా చేస్తే ఏడాదికి ఏడాదికి ఒక్కొక్క ఏడాదికి ఏడాదికి నీకు జీతం పెంచుతాం, నీకు జీతం పెంచుతాం.
అవును సరే దొరగారు. అవును
మంచిగా పనిచేసి సర్కార్కి మంచి పేరు తెచ్చి, సర్కార్కి మంచి పేరు తెచ్చి నీకు మంచి తహసీల్దారు అనిపించుకో.
అవును అవును
ప్రజలను ఎక్కువ కష్టపెట్టకు, ప్రజలను ఎక్కువ కష్టపెట్టి అక్రమ పన్నులు వేసి మాకి అపకీర్తి తేకు.
అవును.
జా జల్దీ జా.
ఇక వెళ్ళు.
అది శబ్ద.
అదే సర్కార్.
ఆ రామచంద్రుడు నా కలలో వచ్చి నా చెంప పైన దెబ్బ కొట్టి నన్ను గోల్కొండకు పంపించాడు.
చెప్పిన మాట నిక్కంబయ్యనే.
రాముడు నా కలలో చెప్పిన మాట నిత్యంబయ్యని. నేటికి ఆరు లక్షల వరహాలు నా చేతికే వచ్చాయి. ఎంతటి సంతోషము! ఆ రాముడు ఉన్నాడు అని రుజువయ్యాడు. ఇక నా రామచంద్రుని మెచ్చుకుంటాను.
ఆర్మాని ఆర్మాని మధ్యలో చాలా
వనజాయతాక్ష మర్చిన ప్రయో
వనజాయ
జనమాయే రామ వర్చిన ప్రయో నిన్ను చూడకను చాలా దినములు ఎనుకను వను సంజతములే మది వనజాయ సాక్ష వచ్చిన ప్రయో. నిన్ను చూడకను చాలా దినములు ఎనుకను వను సంజతములే మది వనజాయ సాక్ష వచ్చిన ప్రయో.
కాలాని కాలాని భజన సంతోషం.
ఓ వనజాయ సాక్ష శ్రీరామచంద్ర, నేను వచ్చిన ప్రయోజనం పైనది, నేను వచ్చిన పని నిర్వర్కమైనది, నిర్వర్తమైనది. నేను చూడక నేటికి చాలా దినములవుతుంది. నా కళ్ళతో నేను చూడాలి అనే అభిలాష నాలో కలిగినది.
నీ సేవ చేతు నిత్యంబు పూజ, నీ సేవ చేతు నిత్యంబు పూజ చేసి
లక్ష్మీ పూజ
నిత్యంబు పూజ
చేసి భాజిల్తూ నిత్యంబు పూజ
చేసి ఆసురయంబులు చేసి
చేసేదానయ్యా నిత్యము పూజ.
చేసేదానయ్యా నిత్యంబు పూజ
మానవులను పిలిపించి మంటపము పూని కట్టెదను ఇంకా.
ఆసురయంబులు చేసి సీతారాముని కర్చన చేతుముదంబున
దశరయములు చేసి సీతారాముని
చేతుముదంబున నీ సేవ చేతు నిత్యంబు పూజ చేసి
వనజాయ రామ
నిత్యంబు పూజ చేసి
జనమాయ రామ
ఈ ఆరు లక్షలు కాసు వ్యయము చేసి సీతారామునికి ఆలయాన్ని నిర్మించాలని నా మతిలో తలంచుకున్నాను. ఆ రాముడిస్తేనే కదా, రాముడు చెప్తేనే కదా నేను వచ్చినది. ఆ రాముడు చెప్పితేనే కదా ఆరు లక్షల వలహాలు నా చేతికి వచ్చాయి. మేలొచ్చేనయ్యా లక్షల పైగా,
లక్షల పైగా
ఇక వచ్చేనయ్యా లక్షల పైగా.
మానవులను పిలిపించి మంటపము
మానవులను పిలిపించి మంటపము కట్టెదను ఇంకా.
మనములను పిలిపించి మంటపం, మనములను పిలిపించి మంటపం
పూని కట్టించెద బుధులు దించగా
మేలొచ్చేనయ్యా లక్షల పైగా.
లక్షల పైగా
మనములను విలపించి మంటపము, మనములను విలపించి మంటపము పూని కట్టించద బుధులు దించగా మేలొచ్చేనయ్యా లక్షల పైగా. రామా, ఓ రామచంద్ర,
నీ సేవ చేస్తూ ఉన్నదా?
అన్న అయిపోయింది.
మేలొచ్చాది, లక్షల పైకము నా చేతికొచ్చాది. ఒక లక్ష, రెండు లక్షల, ఆరు లక్షల వరహాలు నా చేతికే వచ్చాది. నెలక నెలకొండపల్లిలో ఉన్నటువంటి భద్రాచలము తాలూకలో మానవులందరినీ విలిపించి చిరస్థాయిగా ఆ చంద్ర తారార్కమున్నంత వరకు చెదిరిపోయినటువంటి ఆలయము సీతారాముల ఆలయాన్ని నిర్మాణం చేశారు.
నన్ను నన్ను దాసుని
ఆ చంద్ర తారార్కమున్నంత వరకు చుక్కలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము ఉన్నంత వరకు
కాపులు కాపులు
ఆలయము చెదరకూడదు, నా పేరు పోకూడదు. <laughs> మేలొచ్చేదై నన్ను నీ దాసుగా చేసియుము బాగా,
నన్ను దాసుని నన్ను దాసుని
వినజేతు బాగా చేసేయుమే
వినజేతు బాగా చేతుములయ్యా.
నలుగురేడు చేసి ఆ సీతారాములకు మేలుగా
వినర భద్రాద్రి సైతమందు తిలక నీకునే మనమున దలచెద నన్ను నీ దాసుగా చేసియుము బాగా.
వినజేతు బాగా చేసి.
ఓ భద్రాద్రి రామచంద్ర, ఈ భద్రాద్రిలో భద్రాద్రి రాముల వారనే పేరుగా రామచంద్రుని ఆలయము నిర్మాణము చేసి సీతమ్మకు, లక్ష్మణుడకు, భరతునకు, చిత్రాగ్నునకు, ఆంజనేయునకు, రామచంద్రులకు విలువైనటువంటి సొమ్ములను ధరింపజేసి భద్రాద్రిలో రామాలయము నిర్మాణము చేయకున్నా నేను భక్తుడనే కాదు, నా పేరు రామదాసే కాదు.
ఊకే కాపులు
చేద్దామా?
ఒరే, మన ఊరిలో ఉన్నటువంటి కాపులనందరినీ పిలిపించు, రైతు బృందములందరినీ పిలిపించు.
అయ్యా అవునవును పిలిపిస్తాను. కాకులు
తెల్ల కాకులు నల్ల కాకులు
రారా కాపో, నేను ఒక్కనున్నారా ఈ ఊళ్ళే?
రౌతులు ఏ మధ్యలో తీసుకో ఆయన తోలు.
ఎవరు లేరా ఊళ్ళే? నేను ఒక్కనే ఉన్నారా కాపోనే అన్నాడు.
నేను లేనా ఊళ్ళో?
మరి పిలుతాంటే ఎత్తలేరా ఎవర్రా?
ఆయన ఇంత బుట్టడు తాగుడు మీద ఉన్నాడు.
ఏమో అయ్యో రే కంచర్ల గోపన్న ఎందుకో పిలుతాండాట. మరి కొంచెం మన ఊళ్ళే చదువుకున్నాడు, తేట తెలివి కలిగినోడు, తెలివి గలవాడు. మరి ఆయన ఎందుకు పిలుతాండో? కులానా వాళ్ళు కరణం బ్రహ్మాండ్లు, మరి ఎందుకు పిలుతాడో అందాక పోయి తెలుసుకుందాంపా.
తెలుసుకుందాంపా.
రే సరే నడువు
అబ్బో
నడువురా.
చెల్లంటే నడవన్నట్ట
ఆడిది నవ్వినట్టు నవ్వు తాన్యం ఇట్రా బే ఇట్రా ఇట్రా అటునాడు.
బారా అడబా, మళ్ళీ అడబా అంటాడు పా.
అయ్యా
వచ్చారా?
అవో కాపులు కాపులు
పోయి కాపులారా,
అయ్యా గోపన్న,
అయ్యా
నెలకొ అది యొక్క
భద్రా గోల్కొండ
గోల్కొండకు వెళ్ళాను. గోల్కొండ తానేష పాదుష గారి దర్బారులోనికి వెళ్ళి కర్ణికము అనే పటువారిగా నన్ను నియమించాడు ఆ యొక్క గోల్కొండ దొరగారు.
మన భద్రాద్రి.
తానేష దొరగారు మన భద్రా భద్రాచల తాలూకాలో కర్ణికముగా ఎవరు లేరు అని, తహసీల్దారు లేరు అని అట్టి నౌకరి నాకు అప్పగించాడు.
అయ్యా, భద్రాచల తాలూకాకు పెద్ద మనిషి భద్రారెడ్డి.
అవునవును,
నేనే
ఆ ఊరికి పెద్ద మనిషి ఈయన భద్రారెడ్డి.
పెద్ద మనిషి. అందుకని
ఇగో ఈయన రామరెడ్డి.
రామిరెడ్డిని.
ఈ ఊరికి గ్రామానికి పెద్దలు. వీళ్ళని మొదలు తెలుసుకోవాలి.
నౌకరిగా నన్ను నియమించాడు.
ఏమో ఏంటిదో తెలుసుకునే నాకు అంత దడదడ అంటే తెలుసుకోవడం ఏంటిదో.
నౌకరిగా నన్ను నియమించాడు తానేష దొరగారు. ఇప్పటికి పదిరెండు సంవత్సరములు అవుతుంది కిస్తీలు ఆగి,
పడ్డదిరా మలకాయ ఏదో పడ్డది.
పన్నెండేళ్ళు అవుతుంది భూమి పన్నులు, ఇంటి పన్నులు, బకాయి పన్నులు, ఇలాంటి రకరకాలైనటువంటి కిస్తులన్నీ ఆగిపోయాయి.
ఆగినాయి
అవన్నీ లెక్క చేస్తే ఆరు లక్షలయ్యాయి.
ఆరు లక్షలు.
ఆ ఆరు లక్షలు వసూలు చేసి పంపించమని నన్ను నియమించారు. అందుకని మీ మీ రకాలు ఇక మీరు కిస్తీ చెల్లించాలి.
సర్కార్ మొహర్ ముద్ర నాకు నౌకరు ఇచ్చినట్టు గవర్నమెంట్ ముద్ర.
తొందరగా తొందరగా తయారు చేయాలి, లేకపోతే తొండలు జొర్ర కొడతాం మీకు.
ఇదో నాకు తానేష దొరగారు నౌకరిచ్చినట్టుగా వారి ముద్రతో సహా వేసి పంపించారు.
తొండలు జొర్ర పెద్ద పెద్ద తొండనేరు కచ్చి
ఇటారా ఓ రామరెడ్డి,
మీరు వట్టిగా అనుకుంటారో ఏమో.
నిజమే కాదురా?
నిజమే నిజమే.
గోల్కొండ తానిషా పహదుష గారి ఆస్థానంలో భద్రాచల తాలూకా నేలకొండపల్లి గ్రామంలో గోపన్నను పటువారుగా నియమించనైనది. ఇట్లు తానిష పాదుష.
పాదుష
అక్కడ కింద భద్రారెడ్డి అని లేదు బే.
ఇదేంద్రా గవర్నర్ మొహర్ ముద్ర?
ముద్ర ఉన్నది.
నేను అట్టిగానే అనుకున్నారా? అన్ని మంచి బందోబస్తులతో నచ్చిండు.
మీ ఇద్దరిది పేర్లు అందులో ఉన్నాయా లేవా? రామరెడ్డి,
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
భద్రారెడ్డి రామరెడ్డి అని ఉన్నాయా?
భద్రారెడ్డి.
ఉన్నాయి.
ఉన్నాయ్యా ఉన్నాయి. ఇగోరా
ఉడుముల ఉడుములను దొరకబట్టి ముడ్లల్లో జర్రగొడతా లంజ కొడుకులారా.
ఇక ఇప్పుడు పన్నెండేళ్ళ మనం శిస్తులు కట్టక
తొందరగా డబ్బులు తయారు చేయి.
పన్నెండేళ్ళు మనం రకం కట్టక
రకం కట్టక పన్నెండేళ్ళు అవుతుంది. ఇప్పుడు ఈయన కొత్తగా పట్టువారు అయిండు.
కొత్తగా పట్టువారు అయిండు.
ఇక ఇండ్ల పన్నులు, భూమి పన్నులు, నల్లాల పన్నులు, కరెంటు పన్నులు అని ఏంటి అని అన్ని వసూలు చేస్తాడు.
నల్ల పన్నులు వసూలు చేస్తాడు.
మరి ఎట్లరా ఏమంటావు?
మన పంటలు పోయినాయి. మరి ఈ రకం ఎక్కడి నుంచి కడదాము?
పంటలు పోయింది ఈ ఏడే, పటువారు అయింది ఈ ఏడే, రకం కట్టమన్నది ఈ ఏడే.
ఈ ఏడే చెరువు తెగిపోయింది, తెగిపోయింది, పంటలు కూడా పోయినాయి.
చెరువు తెగే పాయ తెలిసి తెగింది అని తెలియదా? కాకపోతే ఎట్లా సమాధానం చెప్పుదాం.
చెప్దాం
అయ్యా గోపన్న, మరి ఇప్పుడు ఏమంటారు మీరు? అన్న
పన్నులు వసూలు చేయమని నన్ను నియమించాడు. మీ మీ పన్నులు కట్టండి.
అయ్యా, మా పంటలు పైన పోయిన భయమేమి చల్లగా బ్రతికితే మిమ్మల్ని కాపులా
సీత అయితే
భయమేమి చల్లగా బ్రతికించు కాపులారా, భయమేమి చల్లగా బ్రతికించు మిమ్ములా, భయమేమి చల్లగా బ్రతికించు మిమ్ములా.
కాపులారా.
లోకమయుడైన శ్రీహరి మనకు తోడు కాపులారా.
లోకమయుడైన శ్రీహరి మనకున్నాడెప్పుడు కాపులారా.
లోకమయుడైన శ్రీహరి మనకు తోడుండేవో కాపులారా.
లోకమయుడైన శ్రీహరి మనకు తోడున్నాడు కాపులారా.
లోకమయుడైన శ్రీహరి మనకు తోడుండేవో కాపులారా.
ఓ కాపులారా,
అంచనాదులకు అటువేగారయ్యా.
అయ్యా
భయపడకండి. మీరు మీ బాధలను కూడా అర్థం చేసుకుంటారు.
శరణం.
నేనే కాదు, ఆ భగవంతుడే నీకు నాకు మనందరికీ తోడు ఉన్నాడు.
అయితే మీరు భయపడకండి, కొంత కొంత అయినా ఇప్పుడు రకంగా కట్టమంటారు.
మీరు భయపడకండి. కానీ కొంత కొంతైనా కట్టాలి. అవును కట్టాలి.
అంచనా చూడగా నటు వేగారయ్యా పంతులయ్యా, మీరు అంచనా చూడగా అంచనా చూడగా నటు వేగారయ్యా పంతులయ్యా,
ఏ అడుగో అటు అటు నిలబడి మంచిగా చెప్పు.
మాకు కొంచెమైన గల్లా కొనకు ఇప్పించండి పంతులయ్యా.
మాకు కొంచెమైన గల కొదువనిపించండి పంతులయ్యా.
మాకు కొంచెమైన గల్లా కొనకు ఇప్పించండి. మాకు కొంచెమైన గల్లా కొనకు ఇప్పించండి పంతులయ్యా.
అయ్యా, నువ్వు కొత్తగా పటువారైంది ఈ సంవత్సరమే. మా కుంటలు చెర్లు తెగిపోయి పెద్ద పెద్ద భారీ వర్షాలు కొట్టి అరే కాలమై కరువు చేసిందిరా మనకు.
కాలపై కరువు అయింది, పంటలు పోయినాయి.
కుంటలు తెగినాయి, చెర్లు కట్టలు తెగినాయి, మేము వేసుకున్న పొలాలన్నీ కొట్టుకపోయినాయి, పండున్న మక్క పెరాలు కూడా పాడైపోయినాయి. మరి మమ్మల్ని రకంగా కట్టమంటే మేము ఎట్లా? ఇవి కాకపోతే మీకు అనుమానం అనిపిస్తే కొంచెం అటు ఇటు రాని మా పంట పొలాలను చూపిస్తాం.
ఓహో, మా పంట పొలాలన్నీ పోయావి, మా పైరులు బాగలేవు అంటారు.
ఆ బాగలేవు.
కావాలంటే చూడండి వచ్చి.
మీరు వలికిన చెరువునే పారదూసింది కాపులారా.
మీరు వలికిన చెరువులే
లారా
మీరు వలికిన చెరువునే పారదూసింది కాపులారా.
మాకు దారిలో కనబడే ఊరు బాగున్నది కాపులారా.
మాకు దారిలో కనిపించే పైరు బాగున్నది కాపులారా.
మాకు దారిలో కనిపించే ఊరు బాగున్నది కాపులారా.
దారిలో కనపడే ఊరు బాగున్నది కాపులా.
మాకు దారిలో కనిపించే పైరు బాగున్నది కాపులారా.
ఏయ్, ఆహా, నాలంగా ఇంకా.
మాకు దారిలో కనిపించే ఊరు బాగున్నది కాపులారా.
ఓ కాపులారా.
అయ్యా.